అంటారు.
కానీ మీలాంటి మంచి వాళ్ళు అలా చెప్తారండి. చాలా మంది ఏం చేస్తారు, రాగానే పడుకోబెట్టి కోసేస్తున్నారండి.
ఈ జనరేషన్ కొంచెం ఆహ్, డాక్టర్స్‌ది థింకింగ్ ప్యాటర్న్ కూడా మారింది సార్ యాక్చువల్లీ.
ఆ! మారిందా అండి? ఓకే.
అంటే నా జనరేషన్ చాలా మంది నేను చూస్తున్నాను. ఫస్ట్ మేము ఏదైతే మెడిసిన్స్‌తోనే ట్రై చేస్తున్నాం, లేకపోతే మెరీనా ట్రై చేస్తున్నాం.
ఓకే. నైస్.
నిజంగా మెరీనా ఇచ్చాక అప్పుడప్పుడు తల పట్టుకొని మేము కూడా కూర్చోవాల్సొస్తుంది.
ఆ!
Because Merina అడ్జస్ట్‌మెంట్‌కి మూడు నెలలు పడుద్ది. ఆ మూడు నెలలు మెరీనా కూడా సతాయిస్తది.
ఓహ్!
అంటే స్పాటింగ్, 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 స్పాటింగ్ ఒక త్రీ మంత్స్ అది అడ్జస్ట్ అవ్వడానికి పడతది.
అచ్చచ్చ! ఓకే.
ఇంటికొచ్చిన కొత్త కోడల్లాగా అనుకోండి.
అచ్చచ్చ!
దానికి త్రీ మంత్స్ టైమ్ అడ్జస్ట్‌మెంట్ పడతది.
<chuckles> ఓకే.
ఈ త్రీ మంత్స్‌లో ఒక ఇరవై సార్లొచ్చి తీసేయండి, తీసేయండి, తీసేయండి అని అడుగుతా ఉంటారు.
వస్తారు. అవును. <chuckles> ఓకే.
కొంచెం భరించండి, అది పని చేస్తుంది. మేము కూడా వేయించుకున్నాం, మాకు కూడా ఉపయోగం ఉంది, మీకు ఉపయోగం ఉంటుంది. ఇది పని చేస్తే సర్జరీ అవాయిడ్ చేయొచ్చు అని చెప్పినా కూడా వచ్చి, వచ్చి, వచ్చి ఇంకా చివరికి తీసేయాల్సిన అవసరం వచ్చి ఫైనల్లీ సర్జరీకెళ్ళాల్సొస్తుంది.
అంటే వినరు. <chuckles> ఓకే.
యాక్చువల్లీ ఇంత కౌన్సెలింగ్ కన్నా మాకు సర్జరీ చేయడమే ఈజీ.
బెటర్ ఇంకా ఈజీ.
కానీ మేము చేయ ఆ!
డబ్బులొస్తాయి ప్లస్ <laughs> యెస్.
కానీ అది కరెక్ట్ కాదు గదా! మనకి ఎథికల్‌గా ఎళ్ళాలి అంటే ఫస్ట్ ఏం చేయాలి అది చేయాలి.
ఎథికల్‌గా గూడా అవును.
సో, అది ఎక్స్‌ప్లెయిన్ చేసినప్పుడు ఓపికగా వాళ్ళు కూడా విని ఈ ట్రీట్మెంట్స్ తీసుకుంటే సర్జరీ వరకు వెళ్ళకుండా అవాయిడ్ చేయొచ్చు.
వెళ్ళకుండా అయిపోతుంది. ఓకే.
ఎవరికైతే ఇవి పని చేయట్లేదో వాళ్ళకి ఆప్షన్ లేదు. వాళ్ళు సర్జరీకే వెళ్ళాలి.
అది మీరే చెప్తారు గదా!
అది భరించాల్సొస్తుంది.
అవును. అవును.
అది మనమే చెప్తాం. సో, ఈ ఆప్షన్స్ ఉన్నాయి అన్న విషయం అందరూ డెఫినిట్‌గా గుర్తుపెట్టుకొని fibroids అన్న వెంటనే ఫస్ట్ సర్జరీ అని మాత్రం అడగకుండా ఉంటే అట్‌లీస్ట్ మంచిది.
రైట్. <chuckles> మంచిది. ఇంకోటి మేడం, ఇంకా పెద్ద డౌట్ ఏంటంటే ఒకసారి చేసిన తర్వాత ఇవి మళ్ళీ వస్తాయా?
ఆ! అది అందుకని మనం ఏజ్ చూస్తాం సార్.
fibroids? <clears throat>
ఏజ్ ఎలా ఉంటుంది అంటే ఎవరైతే ఫార్టీ ఫైవ్ అండ్ అబోవ్ దాటున్నారో వాళ్ళకి ఇంకా మనం ఓన్లీ ఫైబ్రాయిడ్ తీస్తే మళ్ళీ ఆ ఫైబ్రాయిడ్ వస్తే మళ్ళీ రెండో సర్జరీ పడడం ఇబ్బంది కాబట్టి ఫార్టీ ఫైవ్ దాటిన వాళ్ళకి మనం అడిగి మాట్లాడి ఓకేనా అనుకుంటే గర్భసంచి తీసేస్తాం.
హ్మ్. అచ్చా!
గర్భసంచి తీసేస్తే ఇంకా మళ్ళీ fibroids వచ్చే రిస్క్ ఉండదన్నమాట.
ఛాన్స్ లేదు.
బట్ ఎవరైతే thirty, thirty five, forty, forty to forty five మధ్యలో ఉన్నారో వీళ్ళందరికీ మాత్రం గడ్డ ఒకటే పెద్దది ఉండి మిగిలిన చిన్నవి ఉంటే గడ్డ తీసేసి ఇంకొకవేళ చిన్న సీడ్లింగ్ fibroids ఉండి మనకి ఏమైనా కనిపిస్తే fibroids తీయొచ్చు.
ఆ! ఓకే.
కనిపించనివి మనకు కొండ తవ్వి ఎలకను ఎతికినట్టు ఉంటుంది.
ఉంటుంది. అవును.
సో ఆ కనిపించని వాటికి మనం ఏం చేయలేం.
అవసరంలా.
ఆ కనిపించిన వాటికి సర్జరీ చేసేసాక ఒక నెల రోజుల తర్వాత వచ్చి గర్భసంచిలో మేరీనా అంటే ఆ హార్మోన్ లూప్ వేయించేసుకుంటే ఏమైనా చిన్న చిన్నవి అక్కడక్కడ ఉన్నా ఫర్దర్గా పెరగకుండా ఆపేస్తుంది ఆపేస్తుంది.
ఆపేస్తుంది. ఓహ్!
సో అదే నలుగురిలో ముగ్గురికైతే బాగా పనిచేస్తుంది. సో that recurrence అంటే మళ్ళీ fibroids రాకుండా ఆపుకోవచ్చు.
మేడం మరి పిల్లలు పుడతారా మేడం నేచురల్‌గా? చాలా మంది దాని డౌట్ ఏంటంటే ఈ fibroids ఉంటే సంతానం జ రాదేమో అనుకుంటారు.
యూజువల్గా లేదండి.
<clears throat>
ఎందుకంటే ఈ స్పర్మ్ అనేది ఏదైతే ఉందో అంటే హస్బెండ్కి సంబంధించిన వీర్యం చాలా చిన్నవి, అవి మైక్రాన్స్లో ఉంటాయన్నమాట. సో fibroids గడ్డలు అక్కడక్కడ ఉన్నా కూడా ఈ ట్యూబ్స్లోకి వెళ్ళే దారులు యూజువల్లీ బ్లాక్ చేయవు. So ninety nine percent fibroids ఉన్న వాళ్ళకి పిల్ల ప్రెగ్నెన్సీ రావడంలో ఇబ్బంది ఉండదు.
ఓకే.
చాలా రేర్గా ఒక వన్ పర్సెంట్ వాళ్ళల్లో ఉంటుంది. కానీ ప్రెగ్నెన్సీ వచ్చాక ఇబ్బందులు రావచ్చు. ప్రెగ్నెన్సీ వచ్చాక fibroids ఉన్న వాళ్ళకి కొంచెం బ్లీడింగ్ అయ్యే ఛాన్స్ రావచ్చు.
ఓకే.
కొంతమందికి ప్రెగ్నెన్సీలో అబార్షన్ అవ్వచ్చు, కొంతమంది మంది గర్భసంచి ద్వారం లూజ్ అవ్వచ్చు, కొంతమందికి pre-term delivery నెలలు నిండకుండా అయిపోవచ్చు, కొంతమందికి డెలివరీ టైంలో, సిజేరియన్ టైంలో అధికంగా బ్లీడింగ్ అవ్వడం, ఇట్లాంటి ప్రాబ్లమ్స్ మాత్రం రావచ్చు.
ఓకే. ఓకే.
సో ఎవరైతే న్యాచురల్గా కన్సీవ్ అయిపోయి ఉన్నారో, వాళ్ళకి fibroids ఉన్నాయో వాళ్ళకి ఒకటే చెప్తాం, ఫిఫ్టీ పర్సెంట్ మెంబర్స్కి సైజ్ పెరగదు, ఫిఫ్టీ పర్సెంట్ మెంబర్స్కి సైజ్ పెరగచ్చు. మీది ఎలా ఉంది అనేది ప్రెగ్నెన్సీ ముందుకెళ్ళే కొద్దే తెలుస్తుంది మనకి, ముందైతే తెలీదు.
అచ్చా! ఓకే. ఓకే.
కానీ ఎవరైతే పిల్లలు పుట్టట్లేదు అని ట్రీట్మెంట్లు చేయించుకుని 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 ఉన్న వాళ్ళకి, ఐవీఎఫ్కో టెస్ట్ ట్యూబ్ బేబీకో వెళ్ళాలనుకున్న వాళ్ళకి ఫైబ్రాయిడ్ ఉందని తెలిస్తే మాత్రం ఫస్ట్ అది తొలగించాకే మనం ప్రెగ్నెన్సీ చెప్తాం.
హ్మ్. అవును.
Because తొలగించకుండా ప్రెగ్నెన్సీ చెప్తే వచ్చిన ప్రెగ్నెన్సీ ఏదైనా ప్రాబ్లంలో పడినా కూడా ఇబ్బంది అవుతుంది.
ఓహ్!
కాబట్టి ఫస్ట్ ఫైబ్రాయిడ్ రిమూవ్ చేయించుకుని అప్పుడు ప్రెగ్నెన్సీ ప్లాన్ చేయించుకోమని యూజువల్లీ చెప్తాం.
సో, మరి పెళ్లి కాని అమ్మాయిల పరిస్థితి ఏంటి మేడం? అంటే ట్వంటీ, ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ఆ టైంలో ఉన్న వాళ్ళకి fibroids
చి యాహ్! చిన్న పిల్లలు టూ త్రీ సెంటీమీటర్స్ fibroids ఉండి సింప్టమ్స్ లేని వాళ్ళకైతే wait and watch, just follow up చేస్తామండి.
ఆ! ఓకే.
కానీ వాళ్ళలో కూడా పెద్ద fibroids ఉండి సిగ్నిఫికెంట్‌గా సింప్టమ్స్ ఉంటే కీ హోల్ ద్వారా అంటే లాప్రోస్కోపీ ద్వారా రిమూవ్ చేసేసి
నేనిప్పుడు అంటుంటే నాకు గుర్తొచ్చింది. ఒక అమ్మాయి చనిపోయిందని చెప్పాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
Periods pain.
హ్మ్. హ్మ్.
fibroids అయ్యుండే ఛాన్స్ ఉందా మేడం ఆ అమ్మాయికి?
ఉండొచ్చు సార్. ఉండొచ్చు.
ఆ!
ఎందుకంటే లైనింగ్‌లో ఉన్న ఫైబ్రాయిడ్స్, సబ్‌మ్యూకోసల్ ఫైబ్రాయిడ్స్‌కి చాలా పెయిన్ ఉంటది.
యెస్.
చాలా చాలా పెయిన్ ఉంటది.
ఓకే. ఎందుకంటే అమ్మాయి ఏడ్చేదసలు ఇట్లా భయంకరంగా.
అవును. మీరు నాకు చెప్పారు.
అవును.
గుర్తుంది సార్.
ఓకే.
కొంతమందికి ఏంటంటే ఈ fibroids ఎ ఎట్లా బ్లీడ్ అవుతాయంటే కొంతమందికి బ్రెయిన్ స్ట్రోక్ వచ్చిన వాళ్ళు, హార్ట్ స్ట్రోక్ వచ్చిన వాళ్ళు, కాళ్ళల్లో బ్లడ్ క్లాట్స్ అయిన వాళ్ళకి బ్లడ్ థిన్నర్స్ పెడతారు.
ఓకే.
న్యూరాలజీ హాస్పిటల్‌కి వెళ్తా ఉంటాను నేను అప్పుడప్పుడు.
ఆ! ఆ!
సో, అక్కడ ఎక్కువ చూస్తాను. న్యూరాలజీ అంటే ఫిట్స్ ఉన్న వాళ్ళు, ఇటువంటి ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు, కొంతమందికి బ్లడ్ థిన్నర్స్ మీద ఉన్న వాళ్ళు పి బ్లడ్ థిన్నర్స్ స్టార్ట్ చేయగానే పీరియడ్స్ టైమ్‌లో ట్యాప్ విప్పినట్టుగా వాళ్ళకి బ్లీడింగ్ అయిపోతా ఉంటది. అంటే నార్మల్‌గా బ్లీడింగ్ అవ్వడం వేరు.
ఓకే.
బ్లడ్ థిన్నర్స్ ఉన్న వాళ్ళకి బ్లడ్ బాగా పలచబడిపోద్ది.
అంతే గదా! అవును.
మనకి ఆయిల్ నేల మీద పోస్తే చిక్కగా ఉంటది. ఎలా పడతది?
అవును.
నీళ్లు పోస్తే ఎంత ఫాస్ట్‌గా పడుతుంది?
అబ్బా!
బ్లడ్ థిన్నర్ ఏస్తే నీళ్లు పోసినట్టు పీరియడ్ అనేది అయిపోతా ఉంటుంది.
అబ్బబ్బా!
సో, వాళ్ళకి fibroids ఉన్న వాళ్ళకి ముందే మనకి ఫైబ్రాయిడ్ డయాగ్నోజ్ అవ్వకుండా బ్లడ్ థిన్నర్ స్టార్ట్ చేసుంటే ఎంత ప్రొఫ్యూజ్‌గా బ్లీడ్ అవుతారంటే ఇంకా వాళ్ళకి అలాంటి వాళ్ళలో ఫైబ్రాయిడ్ రిమూవ్ చేయాలన్నా కష్టమే.
ఓహ్!
ఫైబ్రాయిడ్ రిమూవ్ చేయాలన్నా ఆల్రెడీ స్ట్రోక్ అది వచ్చింది కాబట్టి మనం ఆహ్, ఫైబ్రాయిడ్ కంట్రోల్ అవ్వడానికి బ్లడ్ థిక్ అయ్యే మెడికేషన్ ఇవ్వలేం. Because వాళ్ళకి ఆ medication ఇస్తే మళ్ళీ స్ట్రోక్ వస్తది.
okay. <clears throat> అవును.
సో, ఆ Medicine ఇవ్వలేం.
<clears throat>
ఈ బ్లడ్ థిన్నర్ కంటిన్యూ చేస్తే ఈ బ్లీడింగ్ ఆగదు. పోనీ సర్జరీ చేసుకుందామంటే వాళ్ళకున్న స్ట్రోక్, హార్ట్ ప్రాబ్లమ్ హిస్టరీస్‌కి మత్తు డాక్టర్ ఫిట్‌నెస్ ఇవ్వరు. సో, రకరకాల ప్రాబ్లమ్స్ అన్నవి వాళ్ళకుంటాయి.
ఓహ్! అబ్బా! ఇంకోటి మేడం, అబార్షన్స్ అవుతాయా? ఈ fibroids ఉంటే అంటే
యూజువల్‌గా ఫైబ్రాయిడ్ లొకేషన్ బట్టి సార్. లోపల లైనింగ్ ఏదైతే నేను చెప్పానో, ఆ లైనింగ్ అనేది చాలా sensitive ఆహ్, పార్ట్.
ఆ!
So, Lining దగ్గరలో ఉండి ఆ ఫైబ్రాయిడ్ చుట్టుపక్కల ఎక్కడైనా ఇంప్లాంట్ అయితే ఆ బేబీ కూర్చునేటప్పుడు సరిగ్గా కూర్చోదు కాబట్టి అబార్షన్ అనేది జరగొచ్చు.
okay. హ్మ్. ఓకే. సో, మీరు ఇంతకుముందు ఒక డౌట్ ఎక్స్‌ప్రెస్ చేశారు. అంటే ఫైబ్ అది ప్రెగ్నెన్సీ తర్వాత fibroids పెరిగే ఛాన్స్ ఉంది అని.
హుహు.
మరి దానివల్ల బిడ్డకేమన్నా ప్రమాదమా?
ప్రెగ్నెన్సీలో ఫిఫ్టీ పర్సెంట్ మెంబర్స్‌లో ఫైబ్రాయిడ్ సైజ్ అంతే ఉండడం లేదా తగ్గడం జరుగుతాయి సార్. ఫిఫ్టీ పర్స ఆ!
పెరగవు.
పెరగవు. ఫిఫ్టీ పర్సెంట్ మెంబర్స్‌లో పెరగొచ్చు.
ఓహ్! అచ్చా!
సో, అలాంటప్పుడు యూజువల్లీ ఏంటంటే fibroids ఉన్న వాళ్ళు మనం చెప్తాము, బేబీ కొంచెం పొజిషన్ సరిగా ఉండకపోవచ్చు.
ఓహ్!
పెద్ద ఫైబ్రాయిడ్ ఉంటే నార్మల్లీ మనకేంటి, నెలలు నిండే కొద్దీ గ్రావిటీకి అంటే భూమి ఆకర్షణ శక్తి వలన బేబీ తల అధికంగా బరువు ఉంటుంది కాబట్టి హెడ్ కిందకు వచ్చి సెటిల్ అవుతుంది.
అంతేగా. కింది వైపు అవును.
సో డెలివరీ నార్మల్గా అవుతుంది, మనం ట్రై చేస్తాం.
అవును.
ఈ fibroids ఫర్ ఎగ్జాంపుల్ గర్భసంచిలో ద్వారం మీద ఫైబ్రాయిడ్ ఉంది, ఈ బేబీ హెడ్ తిరిగి కిందకి రావడానికి స్పేస్ ఉండదు.
అవును. ఆ!
సో ఆ బేబీకి ఎదురుకాళ్ళతో ఉండడం అలాంటి ప్రాబ్లం రావచ్చు.
ఆ!
ఎర్లీ ప్రెగ్నెన్సీలో ఫైబ్రాయిడ్ చుట్టుపక్కల బేబీ ఇంప్లాంట్ అయిందనుకోండి, ఫస్ట్ మూడు నెలల్లో బ్లీడింగ్ అయ్యే ఛాన్స్ రావచ్చు.
ఓకే.
అప్పుడప్పుడు ఆ ఫైబ్రాయిడ్ వల్ల ఆ ఫైబ్రాయిడ్లో చేంజెస్ అవుతాయి, రెడ్ డీజనరేషన్ అంటారు. అంటే ప్రెగ్నెన్సీలో గర్భసంచికి రక్తస్రావం బాగా పెరుగుతుంది.
ఓకే.
పెరిగినప్పుడు ఏమవుతుంది, ఫైబ్రాయిడ్కి కూడా బ్లడ్ సప్లై పెరుగుతుంది.
అచ్చచ్చ! ఓకే.
సో ఫైబ్రాయిడ్ అనేది కొంచెం గ్రో అవుతుంది ఫాస్ట్గా.
గ్రో అవుతది. ఓహ్!
ఫాస్ట్గా గ్రో అయినప్పుడు మధ్యలో పార్ట్ ఆఫ్ ఫైబ్రాయిడ్ ఈ నెక్రోసిస్ అంటే రెడ్ డీజనరేషన్ అంటారు. అంటే లోపల కొద్దిగా కుళ్ళిపోవడం లాగా అవుతుంది అనమాట. దా అలా అయినప్పుడు ప్రెగ్నెన్సీలో సివియర్ పెయిన్తో వస్తారు. ఆ పెయిన్ ప్రెగ్నెన్సీ వల్ల వచ్చిందా, ఫైబ్రాయిడ్ వల్ల వచ్చిందా తెలియదు.
ఆ!
అడ్మిట్ చేసి ఫ్లూయిడ్స్ పెట్టి పెయిన్కి మెడికేషన్ ఇచ్చి మెల్లగా ఫైబ్రాయిడ్ సైజ్ తగ్గి ఆ ఫైబ్రాయిడ్ నెక్ దగ్గరలో, గర్భసంచి నెక్ దగ్గరలో ఉంటే ఆ ఫైబ్రాయిడ్ పెయిన్ వల్ల గర్భసంచి ఇరిటేట్ అయ్యి ద్వారం చిన్నగా అయిపోయి ప్రీటర్మే డెలివరీ అయిపోవడం, బేబీ గ్రోత్ కొంతవరకు అప్పుడప్పుడు కొంతమందిలో గ్రోత్ ఎఫెక్ట్ అవ్వడం, కొంతమందికి డెలివరీకి టైం దగ్గరలో అధికంగా చాలా అధికంగా బ్లీడింగ్ అవ్వడం, లోవర్ సెగ్మెంట్లో అంటే మనం సిజేరియన్ చేసేటప్పుడు కట్టించే ప్లేస్లో ఫైబ్రాయిడ్ ఉంటే కట్టించి బేబీని డెలివరీ చేసే టైంలో కూడా చాలా ప్రాబ్లమ్స్ రావడం, బేబీని సరిగ్గా డెలివరీ చేయలేకపోవడం, ఫైబ్రాయిడ్లోంచి చాలా బ్లీడింగ్ అవ్వడం, డెలివరీ అయ్యాక బ్లీడింగ్ కూడా ఆగకపోవడం, ఇటువంటి ప్రాబ్లమ్స్ అన్నీ కూడా రావచ్చు.
ఓహ్! అంటే ఇక